హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? సో సండే కదా అని కొంచెం లేట్గా లేచి బయటకు వచ్చేసరికి ఏం చూసారా, ఆల్రెడీ పొలంలోకి వచ్చి పని చేసేస్తున్నారు. టైం సెవెన్ అలా అవుతుందన్నమాట. సో ఇంకా హరిదాస్ గారు కూడా వచ్చి భజన చేసుకుంటూ సంక్రాంతికి ఇలా వస్తూ ఉంటారనమాట మా పల్లెటూరులో. సో సంక్రాంతి అయిపోయే వరకు తిరుగుతూ ఉంటారు, డైలీ మార్నింగే వచ్చేస్తారనమాట. సో ఇంకా ఈయనకి కొంచెం దండం పెట్టుకుంటారు, బియ్యం డబ్బులు అవి వేసి. మీ ఊర్లో కూడా ఇలా వేస్తారా? సో ఇంకా నేను లేచేసరికి ఆయన వెళ్ళిపోతున్నారు, ఇంకా నేనేం చేయలేదు. సో ఇంకైతే ఇంకా లేచి ఫస్ట్ అయితే ఇల్లంతా ఊడ్చుకొచ్చిన తర్వాత ఇక్కడ కల్లాపు చల్లి ముగ్గు అయితే వేసుకుంటాం కదా ఇంటి ముందు, పల్లెటూరులో బాగుంటుంది ఇలా వేసుకుంటే. సరే, ఇవి ఎలాగో నేను ఏం చేస్తున్నానో కనిపిస్తూ ఉంటుంది కదా, చూసేయండి. మీలో ఇప్పుడు నా వీడియోస్ చూసే వాటిలో గ్రాడ్యుయేట్స్ ఎంతమంది ఉన్నారు, చేతిలో డిగ్రీ పట్టా ఉండి ఓన్లీ ఇంట్లోనే ఉండి పని ఇంట్లో పనులు చేసుకుంటూ ఏంట్రా ఈ ఇంట్లో పనులు చేయడానికా మనం ఇంత డిగ్రీ చదివి పట్టా తెచ్చుకున్నది అని ఎంతమంది అనుకుంటున్నారు, కమెంట్ చేయండి. సో తెగ చదివేసే వాళ్ళం బుక్స్ పట్టుకొని. ఎగ్జామ్ ఉంది అంటే ఎర్లీ మార్నింగ్ ఫోర్కే లేచి అలా కూర్చొని చదువుతుండేవారు. మళ్ళీ ఎగ్జామ్ ఇంకో వన్ మినిట్లో ఎగ్జామ్ ఉంది, హాల్లోకి ఎంటర్ అవ్వాలి అనేంత వరకు బుక్ పట్టుకొని చదువుతూనే ఉండేవాళ్ళు. ఎందుకంటే చదువుకుంటే మనం పాస్ అయితే, డిగ్రీ పాస్ అయితే ఒక మంచి జాబ్ వస్తుంది, ఈ మిడిల్ క్లాస్ లైఫ్ పోతుంది. సో ఒక మంచి జాబ్ రావాలంటే బాగా చదువుకోవాలి, పాస్ అవ్వాలి, మన చేతిలో సర్టిఫికేట్ ఉండాలి, అంతవరకే తెలుసు కనుక మనకు అప్పుడు అలా ఉండేవాళ్ళం. బట్ అలా కాదు, డిగ్రీ వరకు చదివి చేతిలో ఫస్ట్ క్లాస్లో పాస్ అయినా సరే మనకు అప్పటి వరకు తెలిసిందేంటి, ఓన్లీ మన సబ్జెక్ట్స్ మాత్రమే. సో మనం ఆ సర్టిఫికేట్ సంపాదించాలంటే మనం కొన్ని సబ్జెక్ట్స్ చదవాలి. సో అక్కడ పరీక్షలో వచ్చిన క్వశ్చన్స్కి ఆన్సర్ చేయాలి, తర్వాత మనకి సర్టిఫికేట్ వస్తుంది. అది చేయాలన్నా చాలామంది ఫెయిల్ అయిన వాళ్ళు, డిగ్రీ ఒక ఇయర్స్ ఇయర్స్ వరకు డిగ్రీ పాస్ అవ్వలేని వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అలా కాదు, వెంటనే మనం డిగ్రీ ఫస్ట్ టైం ఫస్ట్ క్లాస్లో పాస్ అయిపోవాలని కష్టపడి చదివేసి ఎగ్జామ్ రాసి పాస్ అయ్యి డిగ్రీ పట్టా చేతిలోకి వచ్చాక అమ్మయ్య హ్యాపీగా జాబ్ చేసుకోవచ్చు కదా అని ఎక్కడికైనా ఇంటర్వ్యూకి వెళ్తే, సో మనం డోర్ బయట వరకే ఆ డిగ్రీ పట్టాతో అయితే వెళ్ళగలం. డోర్ లోపలికి వెళ్ళాక అక్కడ మనకి స్కిల్ అడుగుతారని అక్కడికి వెళ్ళే వరకు తెలియదు. సో ఎవరు చెప్పరు కూడా. మనకేంటంటే మన మిడిల్ క్లాస్ వాళ్ళకి మనం ప్రైవేట్ స్కూల్స్లో అక్కడ చదవలేము అని గవర్నమెంట్స్కి వెళ్ళి అక్కడ ఏం చెప్పరని కాదు, వాళ్ళు చెప్పేది ఓన్లీ అక్కడ ఉండే సబ్జెక్ట్స్ చెప్తారు. బట్ ఇంకే స్కిల్స్ అక్కడ నేర్చుకోవడానికి లేదు అప్పటి రోజుల్లో అయితే. ఇప్పుడు ఏం చెప్తున్నారో ఏమో నాకు తెలియదు, కానీ మేము చదువుకునేటప్పుడు అయితే ఓన్లీ సబ్జెక్ట్సే చెప్పేవారు. సో సబ్జెక్ట్స్ వాళ్ళు చెప్పింది మేము చదివేవాళ్ళం. ఎగ్జామ్స్ రాసి ఫస్ట్ క్లాస్లో పాస్ అవ్వాలి. ఎగ్జామ్ కూడా పాస్ అవ్వకపోతే ఎందుకు క్లాస్ రూమ్లో డైలీగా కాలేజ్కి వెళ్ళి చదివి వెళ్ళడం రావడం ఎందుకు, ఎగ్జామ్ పాస్ అవ్వలేకపోతే అప్పటికి చేయాల్సిన న్యాయం, అప్పటికి కష్టపడాల్సిన కష్టం పడ్డాం. కానీ బట్ స్కిల్స్ అయితే ఉండాలి. స్కిల్ లేకపోతే మన దగ్గర ఎలాంటి డిగ్రీ ఉన్నా సరే బయట అయితే కంపెనీస్లో అస్సలు పనికిరాదు. సో డిగ్రీ అయితే మెల్లిగా కష్టపడి కంప్లీట్ చేసేసాను నేను. ఫస్ట్ క్లాస్లో ఫస్ట్ టైం పాస్ అయిపోయాను. నేను డిగ్రీ వరకు చదివిన దాంట్లో ఏది కూడా నేను ఫస్ట్ టైమే పాస్ అయిపోయాను, ఏది కూడా మిస్ చేయలేదు, ఏ ఎగ్జామ్ కూడా మిస్ అవ్వలేదు, టెన్త్ ఇంటర్ డిగ్రీ కూడా. సో ఫస్ట్ అటెంప్ట్లోనే పాస్ అయిపోయేదాన్ని. సో డిగ్రీ అయిపోయిన తర్వాత సో పెళ్లి చేసేసారు. పెళ్లి చేసేసిన తర్వాత జాబ్ చేద్దాం కదా అని వెళ్తే అక్కడేమో స్కిల్స్ అడుగుతున్నారు, నీకేమొచ్చు అని. నాకేమొచ్చు, క్లాస్ రూమ్లో చెప్పిన సబ్జెక్ట్సే వచ్చు, అంతకు మించి మాకు ఏం చెప్పలేదు, మాకు నేర్చుకునే టైము లేదు, నేర్చుకోవాలన్న జ్ఞానం కూడా లేదు, చెప్పేవాళ్ళు కూడా లేరు. ఇంట్లో వాళ్ళు ఏంటి అస్తమానం బుక్స్ పట్టుకొని ఉంటావు అంటే నీకేం తెలుసు, చదువుకుంటే మంచి జాబ్ వస్తుంది, హ్యాపీగా బతకొచ్చు అని చెప్పేవాళ్ళం. బట్ దానికి కావాల్సింది ఓన్లీ సర్టిఫికేటే కాదు, మంచి స్కిల్స్ కూడా కావాలి. సో దానికోసమని మనం స్కిల్ నేర్చుకోవాలి అంటే తప్పకుండా ఎక్కడొక దగ్గర డబ్బులు కట్టి జాయిన్ అవ్వాల్సి ఉంటుంది. బట్ అంత ప్రైవేట్లో డబ్బులు కట్టి జాయిన్ అయ్యి చదువుకునే స్తోమతే ఉంటే మనం గవర్నమెంట్ స్కూల్స్లో కాలేజెస్లో ఎందుకు చదువుకుంటాం, లేదు కదా. సో అందుకని గవర్నమెంట్స్లో ఏం నేర్పిస్తున్నారు, ఎక్కడ నేర్పిస్తున్నారు అని కనుక్కొని మరి గవర్నమెంట్ స్కిల్ డెవలప్మెంట్ ఉంటాయి కదా, సో సెంటర్స్కి వెళ్ళి కంప్యూటర్ అయితే కష్టపడి నేర్చుకున్నాం. వాళ్ళు కూడా నేర్పించారు సిస్టము. కొంచెం అప్పటి వరకు అసలు సిస్టమే పట్టుకోవడం పట్టుకోవడం రాని మాకు టైపింగ్ ఇంకా కొన్ని సాఫ్ట్వేర్స్ అందులో ఉంటాయి కదా, సో కొన్ని అయితే నేర్పించారు. సో అవి పట్టుకొని ఎంఎస్ ఆఫీసు, ఎంఎస్ ఎక్సెల్ ఇలాంటివి నేర్చుకొని, సో ఇవి ఉన్నాయి కదా స్కిల్స్ ఇప్పుడు అని వెళ్తే ఇంకా స్కిల్స్, కమ్యూనికేషన్ స్కిల్స్ అయితే మెయిన్ ఇంపార్టెంట్ అండి మనకి స్కూళ్ళలో. ఇప్పుడైతే గవర్నమెంట్ స్కూళ్ళలో ఇంగ్లీష్ మీడియం వచ్చింది, కానీ ఒకప్పుడైతే ఒక ఫైవ్ ఇయర్స్ బ్యాక్ వరకు ఓన్లీ తెలుగు మీడియం మాత్రమే ఉండేది. సో ఇంగ్లీష్ మనం మాట్లాడడం నేర్చుకోవడం అంటే కష్టం కదా. ఇంకా ఇంట్లో మాట్లాడరు, స్కూల్లో మాట్లాడరు, మనం ఇంకెలా నేర్చుకుంటాం ఇంగ్లీష్? అలాగని కోచింగ్ సెంటర్స్కి వెళ్ళి నేర్చుకున్నా అది వచ్చేది కాదు, అసలు రాదు, కష్టం. సో ఇంగ్లీష్ ఉండాలి, కమ్యూనికేషన్ స్కిల్స్ బాగా ఉండాలి. ఇంగ్లీష్ మాట్లాడడం వస్తే కాదు, నలుగురితో చక్కగా మనం ఫ్లూయెంట్గా మాట్లాడడం రాగలగాలి. సో అది కూడా రావాలి కదా మనకి. సో కంప్యూటర్లో డిగ్రీ చదివిన తర్వాత కంప్యూటర్లో కొన్ని అయితే నేర్చుకున్నాను. కొన్ని స్కిల్స్ నేర్చుకున్న తర్వాత ఏం చేశాను అనేది నెక్స్ట్ వీడియోలో మాట్లాడదాం. Bye bye.